chandrababu గారు ఏదైనా ఒకటి అనుకుంటే అనుకున్నది సాధించే వరకు కూడా ఆయన విశ్రమించరు, నిద్రపోడు. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు ఎందుకు మాట్లాడుకోవాల్సి వస్తుందంటే, గతంలో సింగపూర్తో ఆంధ్రప్రదేశ్కి చాలా బలమైన బంధాలు ఉన్నాయి. మనకు ఆ ప్లాన్ ఇవ్వటంతో పాటు అక్కడ ఆ సిఆర్డిఏ ఏదైతే కొంత డెవలప్మెంట్ ఏరియా ఉందో దానికోసం సింగపూర్ కన్సల్టియం కూడా స్వయంగా రావటం, వాళ్ళు టెండర్లు తగ్గించుకోవడం, ఇవన్నీ మనకు తెలిసిందే. తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత వారిని లంచం డిమాండ్ చేసి దాదాపుగా నూట నలభై మూడు కోట్ల రూపాయలు అడ్వాన్స్ అడిగాడు అనేది ఇప్పుడు చెబుతున్నటువంటి మాట. సో అంతా డిమాండ్ చేయడంతో వాళ్ళు అవినీతి రహిత దేశాల్లోనే మూడో దేశంగా ఉన్న సింగపూర్ ఎందుకు లంచాలు ఇస్తుంది, ఇవ్వదు కాబట్టి వాళ్ళు వేధింపులు తట్టుకోలేక వెనక్కి వెళ్ళిపోయారు. తర్వాత chandrababu గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇదే సింగపూర్తో కొన్ని ప్రత్యుత్తరాలు జరిపారు. అంటే మెయిల్స్ ద్వారా కావచ్చు, కాల్స్ ద్వారా కావచ్చు, మొత్తానికి సింగపూర్ ప్రభుత్వంతో మళ్ళీ పాత సంబంధాలు కొనసాగించడం కోసం ప్రయత్నాలు జరిపితే వాళ్ళు పెద్దగా రెస్పాండ్ అవ్వాల. ఎందుకనంటే వాళ్ళలో ఒక భయం ఉంది. ఇప్పుడు chandrababu గారు మంచి వ్యక్తి, రమ్మన్నాడు, బాగానే ఉంది, మళ్ళీ నాలుగేళ్ళు పోతే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వస్తే మళ్ళీ మనకి పాత పరిస్థితులు ఎదురవుతాయి, మనకెందుకు వచ్చిన తలనొప్పి అనుకున్నారో ఏమో కానీ వాళ్ళు పెద్దగా రెస్పాండ్ అవ్వాల. బట్ chandrababu గారు వదిలిపెట్టారంటే వదిలిపెట్టలా. వాళ్ళు రెస్పాండ్ అవ్వట్లేదు కాబట్టి స్వయంగా నేనే వెళ్ళి వాళ్ళతో మాట్లాడి ఒప్పించి తీసుకువచ్చే ప్రయత్నం చేస్తాను, అందుకోసమే ఆ సింగపూర్ వెళ్తున్నాము. ఒకే సమయంలో ఇటు పెట్టుబడుల ఆకర్షణ, రెండవది అమరావతి డెవలప్మెంట్లో వాళ్ళ సహాయ సహకారాలు తీసుకోవటం, ఈ రెండు కూడా సాధించడం కోసమే నేను సింగపూర్ వెళ్తున్నానని ఆయన వెళ్ళటానికి ముందే చెప్పాడు. మీడియా సమావేశం పెట్టి chandrababu గారు చెప్పారు. chandrababu గారు అనుకున్నది సాధించారు. నిన్న మొన్నటి వరకు మొండిగా రావటానికి ఇష్టపడని సింగపూర్ ప్రభుత్వం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్తో కలిసి పని చేయటానికి ముందుకు వచ్చింది. ఆ రకంగా chandrababu గారు వారిని ఒప్పించి మెప్పించి ఆంధ్రప్రదేశ్లోని పలు ప్రాజెక్టులో సింగపూర్ ఇన్వాల్వ్ అవటానికి, వాళ్ళు పెట్టుబడులు పెట్టడానికి ఒప్పుకోవడం అయితే జరిగింది. ఖచ్చితంగా ఇది ఆంధ్రప్రదేశ్కి శుభపరిణామం అని చెప్పొచ్చు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తి మూడు రాజధానుల పేరుతో ఏదీ డెవలప్ చేయకపోగా ఋషికొండ మీద గుండు కొట్టేసి తాను ప్యాలెస్లు కట్టుకున్నాడు. బట్ ఇక్కడ chandrababu గారు తన కోసమో తన కుటుంబం కోసమో లేదా ఎవరి వ్యక్తిగత లాభాల కోసమో ఈ సింగపూర్ పర్యటన చేయలే. గతంలో జగన్మోహన్ రెడ్డి లండన్ పర్యటన చేస్తే కూతుళ్ళ కోసం చేసేవాడు. బట్ chandrababu గారు సింగపూర్ పర్యటన తన ఫ్యామిలీ కోసమో మనవాళ్ళ కోసమో చేయలే, రాష్ట్ర అభివృద్ధి కోసం చేశారు. అది కూడా ఏంటి, సింగపూర్ ప్రభుత్వం స్పందించకపోతే సరే వెళ్ళి మాట్లాడైనా ఒప్పిద్దామనే ఒక లక్ష్యంతో వెళ్ళారు, అనుకున్న సాధించారు. నిన్న సింగపూర్ మంత్రి స్వయంగా తన సోషల్ మీడియా అకౌంట్ ద్వారా ఆయనే చెప్పారు, ఆంధ్రప్రదేశ్తో కలిసి పనిచేయడానికి మళ్ళీ మేము సిద్ధంగా ఉన్నామని చెప్పారు. ఇదే కోవలో కొన్ని పాత జ్ఞాపకాలను కూడా గుర్తు తెచ్చుకున్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మేము ఆంధ్రప్రదేశ్కి మాస్టర్ ప్లాన్ ఇచ్చాము, అలాగే ఆ సింగపూర్ కన్సల్టియం కొన్ని కాంట్రాక్టులు కూడా దక్కించుకుని ఆంధ్రప్రదేశ్లో పనులు ప్రారంభించింది. బట్ తరువాత రాజకీయ కారణాలతో వాళ్ళు అక్కడ ఇమ్మడలేక వెనక్కైతే వచ్చేయడం జరిగిందని చెప్పి కొండ బద్దలు కొట్టినట్టుగా ఆ పాత మెమరీస్ అన్ని కూడా గుర్తు చేసుకున్నారు. అయితే chandrababu ఒక హామీ ఇచ్చారు, భవిష్యత్తులో మీకు గతంలో ఎదురైన పరిస్థితులు ఎదురవ్వవు, నాది హామీ.
జగన్మోహన్ రెడ్డి మళ్ళీ గెలిచి ముఖ్యమంత్రి అయ్యే పరిస్థితి లేదు. ఆంధ్ర ప్రజలు జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తిని నమ్మరు. కాబట్టి మీరు ధైర్యంగా వచ్చి పెట్టుబడులు పెట్టండి, అలాగే andhra pradesh డెవలప్మెంట్లో మీరు కూడా సహాయ సహకారాలు అందించాలని చెప్పి అక్కడ సింగపూర్ మంత్రిని కోరితే ఆయన సానుకూలంగా స్పందించి కొన్ని ప్రాజెక్టుల్లో కలిసి పనిచేయడానికి మేము ఇంట్రెస్ట్గానే ఉన్నాం, మీరు ఎక్కడ దాకా వచ్చారు కాబట్టి ఇంతలా అడుగుతున్నారు కాబట్టి ఒక ఒక chandrababu గారికే విజనరీ లీడర్ అని పేరు. సో అలాంటి ఒక విజనరీ లీడరే వచ్చి మీ టెక్నాలజీని మాకు అందించడానికి కోరితే ఆ ప్రభుత్వాలు కూడా ఎందుకు వెనకడిగేస్తాయి? సరే, గతంలో ఏదో జరిగిందనుకోండి, బట్ దానికి నిన్న సింగపూర్ మంత్రి కూడా చెప్పింది అదే, గత అనుభవాల దృష్ట్యా మేము కొంచెం తగ్గాల్సి వచ్చింది కానీ బట్ మాకు andhra pradesh మీద ఆ ప్రేమ లేక కాదు, లేకపోతే ఇంకోటి కాదు, భారతదేశంలోనే స్పీడ్గా అభివృద్ధి చెందుతున్న నగరాల్లో andhra pradesh ఒకటిగా మారబోతుంది. సో మాకు ఆ నమ్మకం ఉందని చెప్పి నిన్న ఆ సింగపూర్ మంత్రి అయితే చెప్పడం జరిగింది. సో నిన్న చూడొచ్చు, నిన్న భేటీ తర్వాత ఒక అమరావతికి సంబంధించి ఇచ్చారు. అలాగే విశాఖలో జరగబోయే విశాఖ భాగస్వామ్య సదస్సుకు కూడా సింగపూర్ కంపెనీ నుంచి ఆ ఇన్వెస్టర్లను రావాలని చెప్పి నిన్న chandrababu గారు అయితే ఆహ్వానించారు. దీనికి సంబంధించిన వార్త కూడా వచ్చింది, ఒకసారి చూద్దాం. పెట్టుబడులకు మాది పూచి, ఆంధ్ర సింగపూర్ బిజినెస్ ఫోరం భేటీలో chandrababu భరోసా. పెట్టుబడి అవకాశాలపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్. నవంబర్లో విశాఖ భాగస్వామ్య సదస్సుకు రండి, పెట్టుబడులే కాదు పేదలకు సాయం చేయండి. పేద ధనిక అంతర అంతరంగం తగ్గించడానికే పీ ఫోర్ మోడల్. త్వరలో ఏపీ సింగపూర్ స్టార్టప్ ఫెస్టివల్. రాష్ట్రంలో పెట్టుబడులకు ఆకాశమే హద్దు. నైపుణ్యం ఉన్న వర్క్ ఫోర్స్ను సిద్ధం చేస్తాం. ఏపీలో ఆరు పోర్టులు, ఏడు ఎయిర్పోర్ట్లు ప్రస్తుతానికి. సో త్వరలో అందుబాటులోకి మరొక నాలుగు పోర్టులు, ఇంకొక తొమ్మిది గ్రీన్ఫీల్డ్ విమానాశ్రయాలు కూడా. అంటే andhra pradesh లో మీరు పెట్టుబడులు పెట్టడానికి కానివ్వండి, ఇతర అంశాల్లో కానివ్వండి, ఎటువంటి లోటు లేకుండా చూసుకునే బాధ్యత మాది అని చెప్పి నిన్న chandrababu గారు ఒక హామీ ఇచ్చారు. ఆ తప్పులు పునరావృతం కావు, జగన్ ప్రభుత్వంలో జరిగిన వాటిని సరిదిద్దటానికే సింగపూర్ వచ్చా ఆ దేశ మంత్రి లాంగ్తో chandrababu. నేను ఇందాక అదే చెప్పా, ఎందుకు ఆ దేశం వెనకడుగు వేసింది అంటే జగన్మోహన్ రెడ్డితో గతంలో జరిగినటువంటి అవమానం కావచ్చు, అనుభవాలు కావచ్చు. దానికి chandrababu గారు ఏం చెప్పారు, మళ్ళీ ఆ తప్పులు జరగవు, దానికి నాది భరోసా. జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ముఖ్యమంత్రి కాడు, జగన్ ప్రభుత్వంలో జరిగిన వాటిని సరిదిద్దటానికే, ఆ రోజు జరిగిన దాన్ని నేను సరిదిద్దటానికే ఇక్కడ దాకా నేను వచ్చానని చెప్పి ఆ మంత్రితో అయితే చెప్పడం జరిగింది. దీనికి సంబంధించిన వార్త కూడా వచ్చింది, చూద్దాం. ఇదిగో చూడండి, ఆ తప్పులు ఇక జరగవు, జగన్ ప్రభుత్వంలో జరిగిన వాటిని సరిదిద్దడానికే సింగపూర్ వచ్చా, మాకు మీ సహకారం కావాలి, గ్రీన్ ఎనర్జీ డేటా సెంటర్లకు సహకరించండి ఆ దేశ మంత్రి లాంగ్తో chandrababu. అలాగే హౌసింగ్, సబ్సీ కేబుల్ రంగాల్లో కలిసి పనిచేయడానికి సంసిద్ధంగా ఉన్నామని ప్రకటించినటువంటి సింగపూరు ప్రభుత్వం. సింగపూర్తో గత వైసీపీ ప్రభుత్వంలో జరిగి జగన్ చేసిన తప్పులను పునరావృతం కానివ్వబోమని ముఖ్యమంత్రి chandrababu పేర్కొన్నారు. జగన్ హయాంలో జరిగిన తప్పులను సరిదిద్దేందుకే తమ బృందం సింగపూర్కు వచ్చిందని స్పష్టం చేశారు. గ్రీన్ ఎనర్జీ రంగం, డేటా సెంటర్ల ఏర్పాటులో సింగపూర్ సహకారాన్ని కోరారు. సింగపూర్ పర్యటనలో భాగంగా రెండో రోజు సోమవారం ఆ దేశ విద్యుత్ శాస్త్ర సాంకేతిక శాఖ మంత్రి అయినటువంటి టాన్ సి లాంగ్తో ప్రభుత్వ ప్రతినిధుల బృందం అయితే ఆ ముఖ్యమంత్రి సమావేశం నిర్వహించారు. సో దాని సమావేశానికి సంబంధించిన ఫోటోలను అయితే చూడొచ్చు. ఏపీతో కలిసి పనిచేస్తాం సింగపూర్, గృహ నిర్మాణం, సబ్సీ కేబుల్ రంగాలలో ఏపీతో కలిసి పనిచేసేందుకు సిద్ధంగా ఉన్నామని సింగపూర్ ప్రకటించింది. రాష్ట్రంలో ఈ రంగాల్లో చేపట్టే అభివృద్ధి పనుల్లో భాగస్వామ్యం అవుతామని ముఖ్యమంత్రి chandrababu కు సింగపూర్ మంత్రి టాన్ సీ లాంగ్ స్పష్టం చేశారు. గ్రీన్ ఎనర్జీ రంగంలో ప్రపంచ బ్యాంకుతో కలిసి పనిచేస్తున్నామని వెల్లడించారు. గతంలో హైదరాబాద్ వచ్చినప్పుడు chandrababu గారితో కలిసి చర్చించిన విషయాలపై లాంగ్ ఈ సందర్భంగా గుర్తు చేశారు. ఈ సమావేశంలో ఇతర మంత్రులు కూడా పాల్గొన్నారు. అంటే గతంలో హైదరాబాద్లో ఒకప్పుడు chandrababu గారిని కలిసినప్పుడు జరిగినటువంటి ఘటనను కూడా ఈ రోజైతే మొన్న అయితే గుర్తు చేసుకోవడం జరిగింది. మొత్తంగా ఒక విషయం స్పష్టంగా అర్థమైంది, జగన్మోహన్ రెడ్డి వేధింపులకే సింగపూర్ ప్రభుత్వం బారిపోయింది. ఏదైతే ఆ గతంలో సింగపూర్ కన్సల్టియం ఏదైతే పనులు చేయడానికి వచ్చినటువంటి సింగపూర్ కన్సల్టియం ఉందో దానిని నూట నలభై మూడు కోట్ల రూపాయలు అడ్వాన్స్ అడిగిన నేపథ్యంలోనే వాళ్ళు లంచాలు ఇవ్వటానికి ఇష్టం లేక వెళ్ళిపోయారు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి వాళ్ళని తరిమేయటం కోసం చేయని ప్రయత్నం అంటూ లేదు. ఎందుకంటే అప్పటికే జగన్మోహన్ రెడ్డి మనసులో మూడు రాజధానుల ఆలోచన ఉంది కావచ్చు బహుశా, లేదా అమరావతిలో ఒక్క సెంటు కూడా ఆక్రమించుకోవడానికి అవకాశం లేకుండా chandrababu గారు పకడ్బందీ సిఆర్డీఏ చట్టం చేశారు కాబట్టి ఇక ఇక్కడ వృధా అనుకున్నాడో తెలియదు. కానీ ఆ రోజు అడ్డంగా ఉన్న సింగపూర్ కన్సల్టియంని తప్పించడానికి విశ్వ ప్రయత్నం చేశాడు. నూట నలభై మూడు కోట్ల రూపాయలు ఆ కంపెనీని అడ్వాన్స్గా అడిగితే వాళ్ళే స్వచ్ఛందంగా మనకి ఫ్రీగా మొత్తం మ్యాప్ మొత్తం ఇచ్చి, డిజైన్ మొత్తం మనకి ఫ్రీగా ఇచ్చి, మన నుంచి రూపాయి కూడా తీసుకోవాలి, ఫ్రీగా చేసి ఇచ్చారు. అలాంటిది జగన్మోహన్ రెడ్డి వాళ్ళతో పని చేయించుకోవాల్సింది పోయి వాళ్ళు తీసుకున్నటువంటి కాంట్రాక్టులు కూడా చేయకుండా వాళ్ళు తీసుకున్న కాంట్రాక్టులు కొనసాగించాలంటే నూట నలభై మూడు కోట్ల రూపాయలు అడ్వాన్స్ అడిగాడు. అది ఇవ్వలేక వాళ్ళు వెళ్ళిపోయారు. ఎందుకంటే సింగపూర్ అవినీతి రహిత దేశాల్లో ప్రపంచంలోని మూడో స్థానంలో ఉంది. అందరూ జగన్మోహన్ రెడ్డి లాగా ఉంటారు, అందరూ లంచాలు ఇచ్చి పనులు చేసేస్తారనుకుంటే జరగదు. ఆ దేశానికి లంచం ఇవ్వాల్సిన అవసరం లేదు, లంచాలు ఇచ్చి పనులు చేయాల్సిన అవసరం అంతకంటే లేదు ఆ దేశానికి. కాబట్టి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి అడిగిన నూట నలభై మూడు కోట్ల రూపాయలు ఇవ్వడానికి తిరస్కరించే ఆ రోజు తిరుగు ప్రయాణంలో వాళ్ళ దేశం వాళ్ళు వెళ్ళిపోయారు. నిన్న మంత్రి కూడా అదే విషయాన్ని గుర్తు చేసుకున్నాడు. మొత్తంగా chandrababu గారు అయితే అనుకున్నది సాధించారు. పట్టు వదలని విక్రమార్కుల్లాగా సింగపూర్ మంత్రుల్ని ఒప్పించి ఏపీలో భాగస్వామ్యం చేయాలనుకుంటున్నానని ఏదైతే వెళ్ళేటప్పుడు చెప్పారో అనుకున్నట్టుగానే వారిని ఒప్పించి కొన్ని రంగాల్లో అయితే పెట్టుబడులు పెట్టడానికి తీసుకురావడానికి వారితోనే హామీ కూడా ఇప్పించుకున్నారు. ఖచ్చితంగా ఇది రాష్ట్ర ప్రజలకు ఒక సుపరిణామం అని చెప్పొచ్చు.